ఈ వీడియోలో మనం snakes ముందుగానే ఎర్త్క్వేక్స్ని ఎలా ప్రెడిక్ట్ చేయగలవో చెప్పుకుందాం. స్విమ్మింగ్ పూల్స్లో ఉండే డ్రైన్స్ ఎంత ప్రమాదకరమో తెలుసుకోబోతున్నాం. అంతేకాకుండా social media ప్లాట్ఫామ్లో ఉండే cyber bulling వల్ల యూత్ ఎంత సఫర్ అవుతున్నారో అండ్ దానికి అవేర్నెస్ ఎలా తెచ్చుకోవాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's get into our topic. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని క్రియేచర్స్లో కల్లా snakes భూకంపాలని బాగా ఫాస్ట్గా సెన్స్ చేయగలవంట. అది ఎలాగంటే, కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పేదాని ప్రకారం మనకి భూకంపం వచ్చే ముందు భూమిలో సిస్మిక్ వేవ్స్ అనేవి కొన్ని ఫామ్ అవుతాయంట. ఆ వేవ్స్ గ్రౌండ్ని వైబ్రేట్ అయ్యేలా చేస్తాయి. అప్పుడు snakes ఆ వైబ్రేషన్ని వాటి స్కిన్తో ఫీల్ అవుతాయి. అలా అవి ఫీల్ అయినప్పుడు పాములు వెంటనే వాటి నెస్ట్ నుంచి బయటకు వచ్చేస్తాయి, అంటే ప్లెయిన్ ల్యాండ్ పైకి వచ్చేస్తాయి. కానీ చాలామంది సైంటిస్టులు మాత్రం స్నేక్స్కి కానీ ఇంకా ఏ రకమైన జంతువులకు కానీ భూకంపాలని ముందుగానే పసిగడతాయి అనడానికి ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్స్ లేవని చెప్తున్నారు. కాకపోతే చైనా వాళ్ళు మాత్రం కొన్ని పాముల మీద ఒక రీసెర్చ్ చేశారు. దాని ఆధారంగానే ఇదంతా మనకు తెలిసింది. ఆ రీసెర్చ్లో ఏం తెలిసిందంటే, స్నేక్స్కి డెబ్బై ఐదు మైళ్ళ దూరం అంటే వన్ ట్వంటీ వన్ కిలోమీటర్స్ దూరంలో ఉండే భూకంపాలను కూడా అవి ఐదు రోజులు ముందుగానే ఫీల్ అవుతాయని ఆ రీసెర్చ్లో తేలింది. June twenty nine two thousand seven Saint Louis Park Minneapolis golf క్లబ్లో kids పూల్లో ఎబిగేల్ టైలర్ అనే ఒక ఆరేళ్ల పాప సరదాగా స్విమ్ చేస్తూ పూల్లో ఉండే ఓపెన్ డ్రైన్ మీద కూర్చుంది. అంటే మన స్విమ్మింగ్ పూల్స్లో వాటర్ ఫిల్టర్ అవడానికి ఒక సైడ్న వెంటిలేటర్ షేప్లో హోల్స్ ఉంటాయి కదా, అక్కడ అలా దాని మీద కూర్చున్నప్పుడు ఆ డ్రైన్ సక్షన్ ఫోర్స్కి ఆ పాప కింద పార్ట్ చీలిపోయి స్మాల్ ఇంటెస్టైన్ మొత్తం బయటకు వచ్చేసింది. అప్పుడు ఆ పాప ఏదోలా మేనేజ్ చేసి పూల్ బయటకు వచ్చి తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు అది చూసిన తన పేరెంట్స్ వెంటనే ఒమాహా యూనివర్సిటీలోని మెడికల్ ఎమర్జెన్సీకి తీసుకెళ్లారు. అక్కడ ఉండే డాక్టర్స్ తనను చూసి వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పడంతో పేరెంట్స్ కూడా ఓకే అన్నారు. అప్పుడు ఆ డాక్టర్స్ ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఆపరేషన్ సక్సెస్ కూడా అయింది. కానీ అలా తనకి ఆర్టిఫిషియల్ ఇంటెస్టైన్ ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల ఆ పాప బాడీలో ఉండే రెండు కిడ్నీస్, లివర్ పూర్తిగా పాడైపోయి ఆ పాప క్యాన్సర్ వచ్చింది. వన్ మంత్ తర్వాత డాక్టర్స్ ఎన్నో రోజులు బ్రతకదని చెప్పారు. కానీ ఆ పాప నైన్ మంత్స్ బ్రతికింది. అలా తను ఇంజురీస్తో నైన్ మంత్స్ సఫర్ అవుతూ చనిపోయింది. తను మాత్రమే కాదు, ఇలా పూల్స్లో ఉండే డ్రైన్స్ వల్ల చాలామంది చనిపోయారు. ఎందుకంటే ఆ drain suction power almost seven hundred pounds ఉంటుంది. అంటే ఆ ఫోర్స్ ఒక్కసారిగా ఉన్నప్పుడు అది ఒక పెద్ద క్రెయిన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. ఇది చిన్నపిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా డేంజర్. సో మీరు కూడా ఈసారి పూల్స్కి వెళ్ళినప్పుడు ఆ డ్రైన్స్ కొంచెం దూరంగా ఉండడం బెటర్. ఈ మధ్యకాలంలో cyber bulling అనేది చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల mental health issues, anxiety, depression, loneliness లాంటి వాటికి ఎక్కువగా గురవుతున్నారు. అసలు cyber bulling ఎందుకు జరుగుతుంది? మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా ఎక్కువగా మనం టైం స్పెండ్ చేసేది social media యాప్స్లోనే. అంటే Facebook, Instagram, Twitter and Snapchat. ఈ మధ్య వాట్సాప్లో కూడా ఇలాంటి బెదిరింపులు బాగా ఎక్కువైపోయాయి. మన పిల్లలు డిజిటల్ ప్రపంచంలోకి లాగిన్ అయిన తర్వాత సైబర్ బెదిరింపులకి అవకాశం ఎక్కువైంది. ఈ రోజుల్లో బెదిరింపులు ఓన్లీ స్కూల్స్ అండ్ కాలేజ్ దాకా మాత్రమే కాదు, social media యాప్స్ యూస్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ఏజ్ డిఫరెన్స్ అనేది లేకుండా ఈ బుల్లింగ్కి ఎఫెక్ట్ అవుతున్నారు.
ఇది ఎక్కువగా emails, text messages, videos, photos ద్వారా మొదలవుతుంది. ఇది కేవలం ఆన్లైన్ వరకు మాత్రమే కాదు, మన ఇంటి వరకు కూడా దారితీస్తుంది. ఈ సైబర్ బెదిరింపులు ఎవరో స్ట్రేంజర్స్ వల్ల మాత్రమే కాదు, మన co students or online friends అయినా అయి ఉండొచ్చు. Two thousand sixteen Norton Cyber Security Insights report ప్రకారం forty eight percent of parents వాళ్ళ పిల్లలు ఆన్లైన్లో సైబర్ బుల్లింగ్కి ఎక్కువగా గురయ్యే అవకాశం ఉందేమో అని అనుకుంటున్నారు. లా ప్రకారం ఈ cyber bullying మెయిన్ ఉద్దేశం చాలా harsh and abusive words use చేసి విక్టిమ్ని బాధ పెట్టడం, బెదిరించడం లేక అవమానించడానికి ట్రై చేయడం. మన దురదృష్టం ఏంటంటే మన ఇండియా సైబర్ బుల్లింగ్లో ప్రపంచ రాజధానిగా మారింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ ట్వంటీ ఫైవ్ కంట్రీస్లో ఈ cyber bulling మీద సర్వే చేస్తే అందులో మన ఇండియా థర్డ్ ప్లేస్లో ఉందంటే ఎవరైనా నమ్మగలరా? మన దేశంలో ఉన్న almost half of the youth ఈ బుల్లింగ్కి గురైన వాళ్ళేనంట. ఈ బుల్లింగ్ని ప్రివెంట్ చేయాలంటే మెయిన్గా స్కూల్స్ అండ్ కాలేజెస్లో వర్క్షాప్స్ని కండక్ట్ చేయాలి. ఈ మధ్య ప్రతి స్కూల్ అండ్ కాలేజ్ స్టూడెంట్ ఏదో ఒక social media ప్లాట్ఫామ్లో యాక్టివ్గా ఉంటున్నారు కాబట్టి దానివల్ల కలిగే ఎఫెక్ట్స్ గురించి వాళ్ళకి చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. కేవలం పిల్లలకి మాత్రమే కాదు, దీని గురించి పేరెంట్స్కి కూడా అవేర్నెస్ తీసుకురావాలి. వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళు social media ప్లాట్ఫామ్స్లో ఏం చేస్తున్నారు, ఎలా ఎఫెక్ట్ అవుతున్నారు అనే దాని మీద చర్యలు తీసుకోవాలి. యూత్ అండ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్తో దీని గురించి షేర్ చేసుకునేలా ఆ స్పేస్ని పేరెంట్సే క్రియేట్ చేయాలి. దయచేసి బుల్లీస్ అందరికీ ఒకటే చెప్పాలి అనుకుంటున్నాం, మీ హ్యాపీనెస్ are satisfaction కోసం మీరు చేసే ఒక తప్పు ఒక లైఫ్ని కోల్పోయేదాకా తీసుకెళ్తుంది. ఇక నుంచైనా ఇవన్నీ తగ్గాలి అని హార్ట్ఫుల్గా కోరుకుందాం అండ్ అవేర్నెస్ క్రియేట్ చేద్దాం.